ఒకప్పుడు అమరావతి అనే రాజ్యాన్ని ధైర్యవంతుడైన వీరేంద్రుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన జ్ఞానవంతుడు, బలవంతుడు. కానీ విషయాలు తనకు నచ్చినట్లు జరగకపోతే వెంటనే కోపం వచ్చేది.
నేను ఈ రాజ్యానికి రాజును. నా మాటే చట్టం. నేను చెప్పింది వినాల్సిందే.
ఒకరోజు రాజ్య పర్యటనలో భాగంగా రాజు వీరేంద్రుడు ఒక సందడిగా ఉన్న గుర్రాల మార్కెట్ను సందర్శించాడు. తన కుమారుడు యువరాజు ఆదిత్యుడికి తగిన శక్తివంతమైన, అందమైన మరియు ఉత్తమమైన గుర్రాన్ని కొనాలని ఆయన మనసులో గట్టి నిర్ణయం తీసుకున్నాడు. వాణిజ్యులు గర్వంగా తమ గుర్రాలను చూపించారు.
నా గుర్రం భయపడని స్వభావం కలది, విధేయమైనది. పిలిచిన వెంటనే వస్తుంది. నా గుర్రం గాలి కంటే వేగంగా పరుగెడుతుంది. నేల మీద పాదాలు తాకకముందే దూరాన్ని దాటేస్తుంది. ఏ శబ్దమైనా, ఏ బాణమైనా నా గుర్రాన్ని ఏమాత్రం భయపెట్టలేవు.
అప్పుడు ఒక చతురుడైన వ్యాపారి ముందుకు వచ్చి ధైర్యంగా చెప్పాడు.
మహారాజా, నా గుర్రం మిగతా వాటిలా కాదు. ఇది నిజంగా ప్రత్యేకమైనది. ఇది ఎగురగలదు. ఎగిరే గుర్రమా? అద్భుతం! నేను దీన్ని కొనేస్తాను.
అని రాజు ఎలాంటి సందేహం లేకుండా వెంటనే బంగారు సంచి ఇచ్చి స్వయంగా రాజే ఆ గుర్రాన్ని రాజభవనానికి తీసుకెళ్లాడు. తర్వాతి రోజు ఉదయం రాజు తన సేనాధిపతి రుద్రుణ్ణి పిలిచాడు.
రుద్రా, ఈ గుర్రాన్ని వెంటనే ఎక్కు. ఇది ఎగురుతుందని చెప్పారు. నా కళ్ల ముందే ఇది ఎగరాలి.
అని రాజు కఠినంగా ఆదేశించాడు. సేనాధిపతి ఎంతగా ప్రయత్నించినా, ఎంత ఉత్సాహంగా దూకించినా ఆ గుర్రం నేల మీద నుంచి ఒక్క అడుగు కూడా పైకి లేవలేదు.
నన్ను మోసం చేశాడు. ఆ వ్యాపారిని వెంటనే తీసుకురండి.
అని రాజు ఆదేశించాడు. వ్యాపారి వణుకుతూ రాజు ముందుకు వచ్చి నిలబడ్డాడు. రాజు అతనిని కోపంగా చూశాడు.
నువ్వు ఈ గుర్రం ఎగురుతోందని అన్నావు, కానీ ఇది అసలు ఎగరడం లేదు. మహారాజా, అది చాలా వేగంగా పరిగెడుతుంది. అది పరుగెడుతున్నప్పుడు ఎగురుతున్నట్లుగా అనిపిస్తుంది. అందుకే అలా అన్నాను.
కాని ఆగ్రహించిన రాజు వినలేదు.
అబద్ధాలు! శిక్ష విధించండి.
అని రాజు ఆదేశించాడు. వెంటనే భటులు వ్యాపారిని బంధించారు.
మంత్రివర్య, ఈ గుర్రాన్ని వెంటనే ఎగిరేలా చెయ్యండి. ఎలా అయినా సరే ఈ గుర్రం తప్పకుండా ఎగరాలి. మహారాజా, దయచేసి క్షమించండి. గుర్రం ఎగరడం అసాధ్యమైన విషయం. అసాధ్యమనే మాట నా రాజ్యంలో ఉండదు. నేను చెప్పింది జరగాల్సిందే. భటులారా, బంధించండి.
ఆ రోజు నుంచి గుర్రాన్ని ఎగరేయలేకపోయిన ప్రతి ఒక్కరికి శిక్ష పడేది.
రాజ్యం అంతటా భయం వ్యాపించింది. ఒకరోజు చతురుడు అనే తెలివైన వ్యక్తి వంతు వచ్చింది. అతడు రాజు దగ్గరకు వచ్చాడు. అతని ముఖంలో భయం కాక ఆలోచన కనిపించింది.
ఈ గుర్రాన్ని నువ్వు ఎగిరించగలవా? దీనిని ఎగిరించగల శక్తి నీకు ఉందా?
తప్పకుండా మహారాజా. కానీ దయచేసి ఈ గుర్రానికి శిక్షణ ఇవ్వడానికి నాకు రెండు సంవత్సరాల సమయం ఇవ్వండి.
రెండు సంవత్సరాలంటావా? మూడిస్తా. కానీ ఒక మాట, ఆ గుర్రం ఎగరకపోతే నువ్వు తప్పించుకోలేవు.
ఇంటికి తిరిగి వచ్చాక చతురుడి భార్య మీరా చాలా కలత చెందింది.
నీకు బుద్ధి ఉందా? గుర్రం ఎప్పుడైనా ఎగురుతుందా? మూడు సంవత్సరాల తర్వాత నిన్ను చంపేస్తారు.
ఆందోళన అవసరం లేదు మీరా. మూడు సంవత్సరాలు చాలా మార్పులు తెస్తాయి. రాజే మర్చిపోవచ్చు లేదా మరణించవచ్చు. ఏమో, గుర్రమే నిజంగా ఎగరడం నేర్చుకోవచ్చు.
మీరా మెల్లగా నవ్వింది. తన భర్త ఎంత తెలివైనవాడో ఆమెకు అర్థమైంది.